Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ paneer popcorn చేసిన, మీకు కూడా నచ్చుతుంది. చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా నేనైతే దాని ప్రాసెస్ ఏందో చూపెడతా. నేనైతే ఫస్ట్ అయితే తిన్నా, అద్భుతం, అమోఘం, ఎమ్మి, ఇంకా మాటలు లేవు. ఒక ప్యాకెట్ అయితే నేనైతే paneer తెచ్చి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి నేను ఎంత స్పైసీ తింటానో అంత తగినంత కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క హాఫ్ నిమ్మకాయ పిండిన, ఇంకా దాంట్లో కొద్దిగా నేను ఆయిల్, వాటర్ కూడా వేసి మంచిగా కలిపేసేసుకున్న. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చినాక ఇట్లా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చికెన్, మటన్ ఇవి ఇట్లా ముంగట వేస్ట్. ఇంకా నేనైతే ఏవైతే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానో paneer ముక్కలు, దీనికైతే అంతా కలిపేసేసుకున్నా. చూడండి, మంచిగా పట్టేటట్టు అన్నిటికీ కలిపేసేసుకోవాలి. నిదానంగా మంచిగా హల్కాగా కలిపేసేసుకోవాలి. కలుపుకొని ఒక 15 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. 15 మినిట్స్ పెట్టండి, మంచిగా పట్టేసేస్తుంది ఉప్పు కారం అనేది. నేను తర్వాత 15 మినిట్స్ తర్వాత తీసేసిన, మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకున్న ఫ్రెండ్స్, చాలా మంచిగా పట్టాలని. ఇంకా నేనైతే పొయ్యి మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ పోసేసుకున్న అదైతే వేడి అవుతుంటుంది. ఇంకా నేనైతే ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్స్ 3 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసి మంచిగా కలిపేసేసుకున్న. వాటర్ తోటి మంచిగా స్ట్రక్చర్ వచ్చేటట్టు, క్రీమీ స్ట్రక్చర్ వచ్చేటట్టు కలిపేసేసుకొని, ఇవైతే ఏదైతే మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నామో paneer దాంట్లో డిప్ చేసి మళ్ళీ ఏంది బ్రెడ్ క్రమ్స్లా పెట్టి డిప్ చేసి పక్కకు పెట్టాలి. మా దగ్గరనైతే బ్రెడ్ క్రమ్స్ అవైలబుల్ లేదు. నేనైతే రస్క్ తెచ్చిన ఫ్రెండ్స్, ఏది ఉంటే అది చేసేసుకోవాలి. బ్రెడ్ క్రమ్సే కాదు, ఏదైనా మనం మంచిగా చేయాలి నీట్గా. ఇంకా నేనైతే బ్రెడ్ క్రమ్స్ తెచ్చుకొని క్రంచీగా పట్టేసేసుకున్న, కొద్దిగా కచ్చపక్క మంచిగా పట్టుకొని ఇప్పుడు అన్నీ పక్కకు పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనెనైతే కాగింది దాంట్లో వేసేస్తున్నా. చాలా అంటే చాలా టేస్ట్ అయితే సూపర్ అయింది. ఇంకా కొద్దిగానైతే మనకు బ్రెడ్ క్రమ్స్ కాదు కదా, బ్రెడ్ క్రమ్స్ అయితే గట్టిగా పట్టుకుంటుంది. ఇది రస్క్ కదా, కొద్దిగా విడిపోయింది. ఇంకా అది పౌడర్ అయితే క్రమ్స్ రస్క్ పౌడర్ అయినా పర్వాలేదు, కొన్ని బాగానే వచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్ అండి, నిజం చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఈ రస్క్తోనైతే సూపర్ అయింది. నేనైతే బ్రెడ్ క్రమ్స్ ఇప్పటి నుండి అసలుకి వేయొద్దు, చాలా బాగున్నాయి, అద్భుతం, అమోఘం. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇంకా కెచప్ అయినా మేనిస్ అన్నా పెట్టుకొని తినాలి. ఎక్సలెంట్ ఉందండి, సూపర్ ఆసమ్, చాలా బాగుంది నిజం అండి. చాలా మంచిగా అనిపించినాయి, చాలా టేస్ట్. అసలుకి తింటుంటే అన్నీ తినేసేసినాం, నువ్వొకటి నేనొకటి, నువ్వొకటి నేనొకటి అన్నట్టు. మీకు కూడా నచ్చుతుందండి, ఇట్లా చేసుకోండి ఈవినింగ్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇంకా నా వీడియోస్ అయితే నేను ఇంకా మంచి మంచి పెడతాండి, నాకు ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్. షేర్ చేయని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అంతవరకు బాయ్, ఉంటా, గుడ్ నైట్.